ప్రొద్దుటూరులోని jeevanajyothi విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులతో రోబోటిక్ ఎక్స్పో రెండు వేల పంతొమ్మిది కార్యక్రమాన్ని స్థానిక గాంధీ రోడ్లోని పాత సుందరాచార్ల క్లబ్ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంతో పాటుగా వారిలో ఆలోచన శక్తిని పెంచేందుకు ప్రత్యేక శిక్షణతో రోబోటిక్ టెక్నాలజీని పరిచయం చేస్తున్నామని jeevanajyothi విద్యా సంస్థల కరస్పాండెంట్ అమర్నాథ్ రెడ్డి చెప్పారు. సుమారు ఐదు వేల మంది విద్యార్థులకు రోబోటిక్ టెక్నాలజీలో చెన్నై రోబోటిక్ సంస్థతో శిక్షణ ఇప్పించామని చెప్పారు. రోబోటిక్స్ సాయంతో రూపొందించిన వివిధ నమూనాలను విద్యార్థులు ప్రదర్శించారు. రోబోటిక్తో రూపొందించిన యంత్ర పరికరాలు ఎలా పనిచేస్తాయో విద్యార్థులు సందర్శకులకు వివరించారు. ఈ సమావేశంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, jeevanajyothi విద్యా సంస్థల టీచర్లు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్, నా పేరు Amarnath Reddy, Jeevan Jyothi school correspondent. Robotic expo ఈరోజు రాయలసీమలోనే ప్రప్రథమంగా మనం ఈడ ప్రొద్దుటూరులో ఎక్స్పో మనం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ రెండు వేల పద్దెనిమిది నుంచి పిల్లవాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి చెన్నై robo వాళ్ళ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లవాళ్ళల్లో ఉండే సృజనాత్మకతను చదువు చదువు అనేది కాకుండా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రోబోస్ను వాళ్ళే తయారు చేసి అవి ఎలా ఫంక్షనింగ్ అవుతుంది, ఏ విధంగా ఫంక్షనింగ్ అవుతుంది అంటే వీళ్ళల్లో వీళ్ళల్లో సృజన అంటే సొంతంగా వాళ్ళే తయారు చేసేట్టుగా ఎలక్ట్రానిక్స్ ఏదైనా సరే, అంటే not only robo, robo అనేది ఒకటి మోడల్ అంతే. టీవీ తయారు చేయొచ్చు, ఫ్రిడ్జ్ తయారు చేయొచ్చు, లేదంటే జేసీబీలు తయారు చేయొచ్చు, ఏ విధమైన ఎలక్ట్రానిక్స్ అయినా కూడా మనం తయారు చేయొచ్చు అనేది వాళ్ళలో గుర్తించి ఈ విధమైన ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఫ్యూచర్లో వీళ్ళు ఎలక్ట్రానికల్గా చాలా ఎక్కువ డెవలప్ అవుతారనే ఉద్దేశంతో మనం స్టార్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది పిల్లలు ట్రైనింగ్ ఇచ్చారు?
రియల్లీ దగ్గర దగ్గర మనము మనం థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు నేర్పించడం జరిగింది.
ఏ క్లాస్ పిల్లలు?
దగ్గర దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి మనం నేర్పించాం ఈ robo experiments. ప్రతి స్టూడెంట్ కూడా చాలా ఇంట్రెస్ట్గా, అంటే వీళ్ళలో ఇంకొకటి కూడా ఉంది, ఇక్కడ రిలాక్సేషన్ కూడా దొరుకుతూ ఉంది. ఎప్పుడు చదువు చదివినా ఇటువంటివి ఎక్స్పెరిమెంట్స్ చేయడం వల్ల వాళ్ళల్లో ఉండే ఇంట్రెస్ట్ గమనిస్తే కనుక చాలా అసలు హ్యాపీగా ఉన్నారు. అంటే స్ట్రెస్ రిలీజ్ అవుతా ఉంది, ఇన్వెన్షన్ మనం సొంతం ఏదైనా తయారు చేయించగలిగే శక్తి వాళ్ళలో మనం డెవలప్ చేయించామనే ఆనందం మాలో కూడా కలుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ప్రతి స్కూల్లో కూడా చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటూ అందరి పిల్లలకు ఈ విధమైన కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో అదన్నీ కూడా మనం ఇంట్రడ్యూస్ చేసి పిల్లలకు ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఇవ్వాలనే ధ్యేయంతో మేము ముందుకు వెళ్తున్నాం. jeevan jyothi school ఎప్పటికీ కూడా నిరంతరం ఒక కొత్తదనాన్ని సృష్టిస్తుంది. తప్పకుండా విద్యార్థులలో కొత్తదనాన్ని మనం చూపిస్తాం.
Press the contact sensor, the buzzer will make beep sound with all L E Ds blinking. This robot is used for deaf or dumb. Now, Then we will press the bell. The students cannot listen. So we put here lights and we will press the bell and the light will blink means with the light will blink with the light will blink with buzzer. Oh, next the children will tell, oh, the period is finished. Thank you. This is, this is dancing boat. Dancing boat consists of caterpillar wheel guides, roller, frames, L E Ds, three pin cable, battery case, support, C P U, D C motor, D C motor drive board, board.
The high school. This name, this robot name is Bomb Square. This is C P U. This is L C D display. This is wheels. This is soda motor. This is metal sensor. This frames. This camera. And this is C P U. This is batteries. This three three pin cables. Now D C motor.
Good morning, sir. My name is Yashwant. I am studying sixth class in Jeevan Jyoti Toppers.
This is ensuring board. It consists of D C motor, D C motor drive board, C P U, battery case, frames, supports, three pin cable, et cetera.
What for use this?
D C motor. It covers direct current into mechanical energies. Contact sensor. It is nothing but switch. C P U. It is the brain of the robot. It control, instruct and give information to all parts of robot.